కానీ
అప్పుడే మరి మీ ఉద్యమం నుండి మీకు అటాచ్ ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
సార్
దాదాపు మీతో కూడా కలిసి ఉన్నట్టు తెలిసినటువంటి విషయమే. మరి ఆయనకు అన్ని ఓట్లు వచ్చినాక మీకు 3000 ఎందుకు వచ్చినట్లు? ఆయన అదే వాదాన్ని వినిపించాడు ఆ ఎన్నికల్లో.
తీన్మారు సార్, theenmar mallanna అనేట ఆయన అసలు ఒక గుంటనక్క పాత్ర పోషించినటువంటి వ్యక్తి సార్ తెలంగాణ గడ్డ మీద.
మీతో ప్రయాణం చేసింది కదా మొత్తం.
మాతో ప్రయాణము 5000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న దాన్ని బడుగు బలహీన వర్గాలకు ఒక ఐకాను, ఒక దిక్సూచి, అంబేద్కర్ పూలే కాన్షీరామ్ యొక్క ఆశయాన్ని మోసుకుపోతున్నాడు పలానా విశారదన్. ఈ విశారదన్ వాగ్దాటి, ఈ విశారదన్ విశ్లేషణ, ఈ వర్గాల ప్రజలందరూ ఆయన వైపు వస్తారు అనే ఆలోచన కలిగి అతన్ని గుర్తుపట్టగలిగిన వ్యక్తి ఎవరంటే theenmar mallanna. ఒక టీవీ న్యూస్ తోటి ఇంటర్వ్యూలు అనే పేరుతోటి 5000 కిలోమీటర్లంతా చూసుకొని తనతో జర్నీ చేస్తూ తనతో కూడా పనిచేస్తున్నంత మాటిచ్చి జ్ఞానాన్ని దొంగిలించినటువంటి పెద్ద మోసగాడు దొంగ తీన్మారు మల్లయ్య అంటాడు.
అంటే
అసలు ఈయన పేరు, అసలు పేరు చింతపండు నవీన్ పటేల్, నవీన్ కుమార్ పటేల్.
ఓకే. నవీన్ పటేల్.
పటేల్ సార్ వీళ్ళు బాగా పైకులస్తులే.
ఓకే. మరి మీకు తెలుసు కదా పటేల్ అని తెలిసినాక మీరు మీ ఉద్యమానికి ఎలా తీసుకున్నారు?
అంటే బడుగు బలహీన వర్గాల ఆశయాన్ని కొనసాగించడంలో ప్రజాస్వామిక భూమికతోటి ప్రజాస్వామ్యవాదులు కూడా ఉంటారు కదా, కొద్దిగా ఆలోచించేసే అభ్యుదయవాదులు ఉంటారు అనే దాంట్లో జర్నలిజంలో ఉన్నాడు. సరే ఏదో ఆశపడుతున్నాడు, వయసు ఉంది, కలిసి పని చేసుకుంటే మంచిదే అనే అవకాశం ఎవరైనా ఇస్తారు.
ఓకే.
అట్లా విశారదన్ గారు ఒక అవకాశం ఇస్తే వచ్చిండు, యాత్రలో అనేక ఇంటర్వ్యూలు చేసి అదేదో తీసుకున్నాడు. కానీ ముందస్తుగా చేసుకున్న ప్రణాళిక ఎవరైతే ముందు గుర్తుపట్టలేరు కదా సార్.
ఓకే.
ఆ తర్వాత వస్తూ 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 తన అవసరాల కోసం ఇక బయటకు వెళ్ళిపోయి చేసుకొని ఓ క్యూ న్యూస్ అనే సంస్థ పెట్టుకొని దాంతో విస్తారమైన పంట పండించుకుంటు సార్. విస్తారమైన పంట అంటే ఎంత సంపాదించిండు అనేది లోకం మాట్లాడుతుంటుంది.
ఆయన మొత్తం దళితవాదాన్నే వినిపించాడు, అది వెనక విశారదనే ఉన్నాడు అప్పుడు అనే విశ్లేషణ కూడా జరిగింది. విశారద.
విశ్లేషణలో ఒకటి రెండు సార్, రెండు రకాల విశ్లేషణలు జరిగినాయి. తనతోటి విశారదన్ గారితోటి ఉన్నంతకాలం ఈయన విశారదన్ ఇన్స్టిట్యూట్లో తయారవుతున్నాడు కాబట్టి ఫాలోవర్స్ సహజంగా అయ్యారు.
ఓకే.
అయినప్పుడు ఏమవుతుంది, సహజంగానే అరే విశారదన్ సార్ పైన ఉన్నాడు, తన గ్రూప్లోనే ఈయన ఉన్నాడు అనేది అంటే ఫాలోయింగ్లో ఉన్నారు, నాలుగు మాటలు కూడా ఎక్కువ వచ్చు కాబట్టి మ్యాన్పులేట్ చేయగలడు, మాట విధానంతో అన్ని మ్యాన్పులేట్ చేయగలడు.
ఓకే.
ఆ రకంగా సమాజంలోకి వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయి ఇటు క్యూ న్యూస్ నడుపుకుంటున్నాడు, వ్యవహారం చేసుకుంటున్నాడు. తర్వాత తర్వాత అసలు స్వభావం దొరకబట్టే క్రమంలో విశారదన్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, దళిత బహుజన వాదాన్నే క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నించి అట్టర్ ఫ్లాప్ అయినోడు ఎవడన్నాడు అంటే ఇప్పుడు మీరు చెప్తున్న theenmar mallanna.
అట్టర్ ఫ్లాప్ ఏం కాదు కదా, ఇప్పుడు మళ్ళీ అతను బలమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి మళ్ళీ అభ్యర్థిగా బరిలోకి ఉన్నాడు కదా.
అసలు మనిషి అనేవాడు సార్ ఏ ఆలోచనతో మొదలైండో ఆ ఆలోచనతోటి ముగించినప్పుడు గెలిచినట్టు సార్.
అసలు ఆలోచనతో లేడుగా. అంగీలాగన్నాడు, ప్రజలారా నాకు 10 రూపాయలు ఛాయ్కి అన్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి వేషాలు ఎట్టగట్టిండు మల్లన్న అంటే 100 నక్కలు కలిస్తే పెద్ద గుంట నక్క తీన్మారు మల్లయ్య ఈ పటేల్.
ఓకే ఓకే
నేను ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే ఎన్ని వేషాలు వేసిండో చూద్దాం సార్. తను జర్నలిజం చేసుకుంటూనే నిజంగా జర్నలిజం భూమికలో నుంచి సమాజాన్ని ప్రేరేపించి కొద్దిగా మార్పు కోసం జెన్యున్గా పనిచేస్తే స్వీకరించేటోళ్ళే.
ఓకే.
మొదటి అవకాశం ఆయన కాంగ్రెస్ నుంచి ఇక్కడ హుజూర్ నగర్ నుంచి అప్పుడు కాంగ్రెస్ చేసిండు.
అప్పుడు ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచే చేసింది.
దాని తర్వాత ఏమైందో తెలియదు, మళ్ళీ క్యూ న్యూస్ పెట్టుకున్న తర్వాత బీజేపీకి ఆకర్షితుడై బీజేపీకే పూర్తిగా సపోర్ట్ చేస్తూ అన్ని రకాల దందాలు వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళ పై వర్గం ఎట్లా డిజైన్ చేస్తే అట్లా పోయిండు.
ఓకే.
దాని తర్వాత మా విశారదన్ గారితో యాత్రలో తిరుగుకున్న తర్వాత మళ్ళీ వెంటనే కోదండరామరెడ్డి గారి దగ్గర పోయిండు. టీజేఎస్ అఫీషియల్గానే జాయిన్ అయ్యిండు. సరున్నారు ప్లే గ్రౌండ్లో సభలో 1,00,000 రూపాయలు నేను ఇస్తున్నా, ఇక నుంచి నా పూర్తి జర్నీ నా సారు, నా మాస్టరు, నా జర్నలిజం కోర్సులో పొలిటికల్ కోర్సులో నా గురువు అని చెప్పి అతని దగ్గర చేరిండు.
ఓకే.
మళ్ళీ ఏమైందో వెను వెంటనే ఒక నెలకే పూర్తిగా వదిలేసుకొని వెంటనే మళ్ళీ బీజేపీ షా మోడీ దగ్గర కాళ్ళకాడ మోకరిల్లిండు.
ఓకే.
అంటే బీజేపీ ఏ దళిత బహుజన వర్గాలకు ఏ సిద్ధాంతం ఏ రాజకీయం అయితే సర్వనాశనం చేస్తుందో ఆ పార్టీలో రెండు ఇళ్లలో చేరిండు కదా సార్.
ఓకే.
కాంగ్రెస్లో చేరిండు, ఇల్లా చేరిండు, నా వీక్ అయిపోతున్నా అని చెప్పి ఈయన జైలుకు పోయిండు సార్. వాస్తవానికి మనం అన్నీ మాట్లాడుకుందాం.
అవును.
ఈయన జైలుకు పోయిండు. ఏ ఉద్యమం పరంగా ఏ సామాజిక వర్గాలను మార్చడానికి యుద్ధం చేసి వాళ్ళలో గొప్ప జీవితాల్లో మార్పు తేవడానికి ఏమైనా సాహసించి జైలుకు పోయిండా?